గారు ఏ ఊరండి మీది?
నా పేరు లాజరస్ అండి, పామర్ అండి.
పామర్. ఓకే. అంటే జగన్ గారి ప్రభుత్వం చూస్తున్నారు 5 ఏళ్ళ నుంచి కూడా మహిళలకే పథకాలన్నీ, మీకోసం 124 బట్టలు నొక్కాను నేను అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారు ఆయన. మీకేమనిపించింది? ఏమన్నా లబ్ధి చేకూరిందా? ఏంటి, ఎలా ఉంది?
ఏ లబ్ధి లేదండి. 125 బట్టలు నొక్కటమే కానీ ప్రజల్ని ఆయన మభ్య పెడుతున్నాడండి. ప్రజల సొమ్ము తీసుకోవడం ప్రజలకే ఇస్తున్నాడు. ఆయన ఇచ్చింది ఏంటి? ఏంటండి మాకు ఇచ్చింది ఏమీ లేదు. ఆయన ఇచ్చింది ఏమీ లేదు కాబట్టి ఆయన ప్రభుత్వం వేస్ట్ ప్రభుత్వం అండి. మేము నిక్కాల్స్గా తెలుగుదేశానికే మేము సపోర్ట్ ఇస్తాం. ఎందుకంటే Chandrababu గారు రేపు రానున్న కాలంలో కుర్రోళ్ళకి యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్ళకి జాబ్స్ వస్తాయి, యుద్ధ ప్రాతిపదిక మీద జాబ్స్ వస్తాయి. అంతేకాకుండా రకరకాలైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తాడు. ఆ ఇన్స్టిట్యూషన్లో కంపల్సరిగా మా పిల్లలందరికీ కూడా మంచి మంచి జాబ్స్ వస్తాయి. అంతేకాకుండా ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో కూడాను మంచి ఇంప్లిమెంట్ అనేది ఉంటుంది ప్రతి దానిలో కూడా. కానీ ఈ ప్రభుత్వంలో ఎలాంటి ఇంప్లిమెంటేషన్స్ లేవు. ఎక్కడ చూసినా రేట్లు పెరిగిపోయినాయి. ఈమని దొక్కలోది ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా అంత రేటు పెడితే మేము సాధారణ స్త్రీలమే, మేము సాధారణమైనటువంటి స్త్రీలు, మేము ఎలా కొనుక్కోవాలి? మేము ఎలా బ్రతకాలి? సాధారణ మనిషి ఎలా బ్రతకాలి? ఒక సాధారణమైన మనిషి బ్రతకాలంటే బ్రతికే రోజులు కాదు ఇవి. మా Chandrababu గారు వస్తేనే ఈ మళ్ళా Chandrababu గారు రావాలి. Chandrababu గారు వస్తేనే మరో ఆంధ్ర రాష్ట్రం మళ్ళా డెవలప్ అయిపోద్ది. ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే Chandrababu గారు రావాలి. మేము తప్పనిసరిగా ఈసారి Chandrababu గారికి మేము సపోర్ట్ చేస్తున్నాం.
అంటే ఈరోజు ఆయన చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు చేయూత ఇచ్చి ఆదుకున్నాను, సున్నా వడ్డీకి డ్వాక్రా రుణాలు ఇస్తున్నానని చెప్పి మాట్లాడడం కానీ ఇవన్నీ చేస్తున్నానని చెప్తున్నారు.
ఏమంటే డ్వాక్రా మహిళ దగ్గర డబ్బులు ఇస్తున్నాం, మేము కడుతున్నాం డ్వాక్రా. నేను ఒక డ్వాక్రా మహిళనే, డ్వాక్రా మహిళగా నేను డబ్బులు కడుతున్నా. కానీ నా డబ్బులు నాకే కదండి. నేను ఒక కొబ్బరి నూనె సీసా, నేను నెత్తికి కొబ్బరి నూనె సీసా కొనుక్కోవాలన్నా కూడా అది 50 రూపాయలు కొబ్బరి నూనె సీసా 150 రూపాయలు అయింది. నేను ఎక్కడ తీసుకొస్తాను 150 రూపాయలు? నేను ఎక్కడ తీసుకొచ్చి బ్రతకాలి? నేను మా ఆయన ఓ సాధారణమైన మనిషి, ఆయన ఎట్లా బ్రతకాలి? బ్రతికిస్తాడు నన్ను, నా కుటుంబాన్ని బ్రతికించాలంటే అది అయ్యే పని కాదండి. రేపు Chandrababu గారు వస్తే మా పిల్లల కోసం మంచి ఉద్యోగాలు వస్తాయని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా మంచి మంచి ఇండస్ట్రీస్ పెడతాడని మేము నమ్మకం, ఆ నమ్మకంతో మేము బ్రతుకుతున్నామండి.
వచ్చేస్తారు. ఆంధ్రాకి రాజధాని ఏంటో జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమనండి, ఆడవాళ్ళందరూ ముందు కొడతారు.
జగన్మోహన్ చెప్పమనండి చాలు, ముందు కొడతాం.
అది.
అంటే ఇప్పుడు Chandrababu నాయుడు హామీలు ఇచ్చారు కదా, గెలిస్తే 3 సిలిండర్లు ఇస్తానడం కానీ, ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఇస్తానని చెప్పి అనడం కానీ, ఇవన్నీ తీరుస్తారంటారు?
ఇస్తానంటున్నాడు.
ఆయన మీద నమ్మకం ఉందంటారు?
తప్పకుండా ఆయన మీద మాకు 100 కాదు 200% మాకు నమ్మకం ఉంది ఆయన మీద. మేము తప్పకుండా ఇవన్నీ తీరుస్తాడు, మహిళలకు అనే విధమైన ఇది ఇస్తాడని మాకు ప్రగాఢంగా నమ్ముతాం.
మీ పేరు?
కలపాల పాండు, బల్లిపర్రు.
ఏ ఊరు బాబాయ్ మీది? బల్లిపారు. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. మరి జగన్ గారి ప్రభుత్వం చూస్తున్నారు 5 ఏళ్ళ నుంచి కూడా, 5 ఏళ్ళు అయిపోవచ్చింది ఆయనది. రైతు ప్రభుత్వం రైతులకు మేలు చేస్తున్నా అంటున్నాడు కదా, ఎలా ఉంది అసలు?
ఏం బాగాల, ఏం ఎవరికి ఏం ఉపయోగం లేదు. రేపు పొద్దున వాళ్ళు వస్తారేమో చూస్తున్నాం మేము. ఎందుకనంటే Chandrababu నాయుడు ఒకప్పుడు తుఫాను వస్తే మురిగిపోయిన రోడ్డు కూడా కొనిచ్చాడు. వీడు అసలు ఒక్క కొనమని మిల్లర్స్కి కానీ ఎవరికైనా ఒక్క ముక్క చెప్పింది లేదు.
మిల్లర్స్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నారు. ఏ రైతు దగ్గరికి వెళ్ళినా డబ్బుని ఏడవటమే ఈ ఇబ్బందులు. బల్లిపర్రు ఉంది, TDP హయాంలో 1.5 కోటి రూపాయలు పనిచేసాం, 10 రూపాయలు పనిచేయలే ఈ 4 ఏళ్లలో, 5 సంవత్సరాల వాళ్ళు
హ్మ్. అంటే మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారు ఆయన ఏమన్నా వస్తున్నారా ఇటు?
ఏం రావట్లా.
హ్మ్.
ఆయన అసలు అడ్రస్ లేదు మాకు.
హ్మ్.
అది
అదే. అంటే మీ ఊర్లో రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్ ఇప్పుడు అసలు బయటికెళ్తున్నారు కదా!
మా ఊళ్ళో రోడ్లు మావి మేము బాగానే చేసుకున్నాం మా హయాంలో.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్. హ్మ్.
అదే Chandrababu నాయుడు హయాంలో చేసిన ఈ రోడ్లు మావి బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక 6 లక్షల రూపాయలు బిట్ ఒకటి దిగడిపోయింది.
ఆ!
అప్పటికి మాకు టర్న్ అయిపోయింది అక్క, అది అయ్యేళ్ళకి.
హ్మ్.
ఆ బిట్ వేయమని ఈ 5 సంవత్సరాల నుంచి మర్చుకున్నా ఆ బిట్ వేయలే.
హ్మ్. హ్మ్. అదే.
ఆ బైపాస్కి టచ్ అవుద్ది అనమాట కొంచెం, అంతా కలిసినా ఒక 50 మీటర్లు ఉంటుందేమో, అది కూడా వేయలేళ్ళు.
హ్మ్. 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 అసలేం పట్టించుకోలేదు.
ఏ వాడు
హ్మ్. ఈరోజు డబ్బులిస్తున్నాను మీకోసం బటన్ నొక్కాను అంటున్నాడు కదా జగను.
ఆ బటను Chandrababu నాయుడు కూడా బోల్డు రకాలుగా ఇచ్చాడు డబ్బులు.
హ్మ్.
కాకపోతే వీడేదో నేను బట్టనో పట్టణం అంటున్నాడు, అంతవరకే, ఏమీ లేదు, అంత శూన్యం.
హ్మ్. అంటే ఎలా ఉన్నాయి ఈరోజు బస్ ఛార్జీలు ఎలా ఉన్నాయి?
అది
అసలు కరెంటు బిల్లులు గాని ఏంటి?
ఏమంటే అన్నీ పెరిగిపోయినాయి, ఏమీ లేవు, అంతా నాశనం.
ఆ! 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 ఆ!
అన్ని రకాల అన్ని రంగాల్లో అందరూ దెబ్బతినిపోయారు.
హ్మ్.
అది సంగతి.
అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా!
అంటా ఏమంటా ఏమొచ్చు, నేను మళ్ళీ కొడతాను ఆయన్ని అంట, కొడతానా ఏమండి ఆయన్ని మళ్ళీ నేను కొడతానంట, నేను కొడతానా?
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అట్టగా ఉంటుంది ఏదైనా, ఎవరికాళ్ళే చెప్పుకుంటారట, అంతేగాని ఆయన కొట్టేది లేదు, నేను ఆయన కొట్టేది లేదు, ఆయన మళ్ళీ గెలిచేది లేదు.
హ్మ్. అదే. హ్మ్. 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 అంటే Chandrababu నాయుడు తప్పు చేసాడు, జైలుకెళ్ళొచ్చాడు. మరి ఆయన్ని ఎందుకు నమ్మాలని
ఆయన తప్పు చేస్తే మరి తప్పు చేసినప్పుడు తప్పు నిరూపించాలిగా, నిరూపించరే?
హ్మ్. హ్మ్.
ఇన్ని సంవత్సరాల నుంచి నిరూపించలేని వాళ్ళు ఇప్పుడు నిరూపిస్తారా? 5 సంవత్సరాలు అయింది ఆయన ప్రభుత్వంలోకి వచ్చి, ఎందుకు నిరూపించలేకపోయాడు?
అదే.
ఏదో వంకపు దొరికింది, వంకపుచ్చుకుని ఇంకో జైల్లో పడేశారు, అంతవరకు వాళ్ళు చేసింది అది నిరూపించమను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు ఇది వాడిపోతాడు, జైల్లోకి వెళ్తాడు, దాన్ని కాపాడుకోమను. ఈయన నిరూపించక్కర్లా, ముందు ఆయన కాపాడుకోమనేక జరిగేదేక.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈరోజు గ్రామ స్థాయిలో మా పార్టీ బలంగా ఉంది.
అది
సచివాలయాలు పెట్టాం మేము అంతా అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు కదా!
అంత శూన్యమంటే ఏమీ లేదు గురు.
ఆ!
కాకపోతే ఏంటంటే Chandrababu ఈ జగన్ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసాడు కాబట్టి జగన్ గారు కూడా చేస్తాడని ఒక అభిప్రాయంతో జనం ఓట్లేశారు.
హ్మ్. హ్మ్.
తప్పితే ఎవడు ఓటేయడు. ఈసారి ఎవడు వేయడు ఓటు. 100కి 60, 100కి 35 కూడా రాదు ఆఖరికి.
అదే.
చూసుకోమని చెప్పండి, ఎక్కడైనా సరే, ఎవరైనా సరే, పార్టీ వాళ్ళైనా సరే, 100కి 35 కూడా రాదు వాళ్ళకి, గ్యారెంటీ చెప్పగలను నేను.
హ్మ్. అదే. అదే.
ఏ రంగంలోకి వెళ్ళినా ఎవరిని అడిగినా డబ్బులు ఏడుతుంటే ఎవడేస్తాడండి వీడికి ఓటు?
హ్మ్.
ఎవరికి లాభం ఎక్కడ లాభం చేసాడంట చెప్పమని.
హ్మ్.
ఏ రంగంలో నేను లాభం చేశాను? బటన్ నొక్కా, బటన్ నొక్కా, ఏంటి నువ్వు నొక్కింది? ఎన్ని బట్టలు ఆపేసి ఆ బటన్ నొక్కా?
అదే.
అది.
మీ పేరు బాబాయ్?
నా పేరు శైలేష్.
శైలేష్. ఏం చేస్తారు బాబాయ్ మీరు?
వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తారు. మరి ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో సబ్సిడీలు కానీ పనిముట్లు కానీ ఏమన్నా ఇచ్చారా అసలు ఏంటి ఎలా ఉంది?
ఏమీ ఇలా ఎండు గిన్నె ఇది కాడ ఉంగరం కాడ ఇలా.
ఆ! అసలేమీ లేదు.
నువ్వేం చేసా?
హ్మ్. మరి మీకు బటన్ నొక్కి రైతు భరోసా వేస్తున్నాను అంటున్నాడు కదా ఓ పక్కన. రైతు భరోసా ఇస్తున్నాను 4 విడతలు, 3 విడతలు.
ఇప్పుడు మునిగిపోయినాయి చేలు, మునిగిపోయి పాయ వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
50 బత్తాలు అయ్యి 30 బత్తాలు అయినాయి.
హ్మ్.
అది ఎవడు భరాయించేది?
హ్మ్.
నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
ప్రభుత్వంలో ఉండి ఏం చేస్తున్నావు అండి?
హ్మ్.
ఏం చేయట్లేదుగా.
హ్మ్. అంటే హ్మ్.
మేమే మా తిప్పలు మేము పడుతున్నాం. అది
అంటే పంట నష్ట బీమా ఇస్తున్నాను కదా! 80% ఇన్‌పుట్ సబ్సిడీ అని చెప్పి.
ఎవరికి ఇస్తున్నారా? ఎవరికి ఇట్లా, ఎవరికి ఇట్లా.
హ్మ్. అసలేమీ లేదు. అంటే ఎలా ఉన్నాయి ఈరోజు ఎరువుల రేట్లు ఎలా ఉన్నాయి? ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా? ఏంటి అసల?
ఎరువుల రేటు 800 1200 చేసాడు.
ఆ!
ఇంకా 8 ఎక్కడ తగ్గించింది?
హ్మ్.
ఎక్కడ
హ్మ్. అదే. బాబాయ్ మరి అంటే ఇంటింటికి రేషన్ ఆ!
గింత బుడ్డి 1000 రూపాయలండి.
ఆ!
అక్కడ వచ్చేది ఎంత?
హ్మ్.
బత్తా 1100.
హ్మ్.
ఎన్ని బుడ్లు కొడితే వస్తాయి బత్తా ఒకటి?
హ్మ్.
మరి ఆలోచించండి మీరు.
హ్మ్. మరి గిట్టుబాటు ధర ఇస్తున్నాను 1650 అని చెప్తున్నాడుగా.
లేదు,
హ్మ్.
కొనేవాడు లేడు.
హ్మ్.
కళాల్లో ఉండి వడ్డీ వెళ్ళి చూడండి.
అదే. బాబాయ్ ఏంటి మరి ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాను అంటున్నాడు కదా! మరి అన్నీ వస్తున్నాయా రేషన్‌లో ఏంటి?
రేషన్ అందరూ తింటలేదు.
హ్మ్. హ్మ్. అసలు.
అంతే, ఏదో చెప్పటమే.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఎలా ఉంటాయి బాబాయ్ ఈసారి ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు ఏంటి అసలు?
బాగానే ఉంటుంది.
హ్మ్.
Chandrababu నాయుడికే ఉంటుంది పోటు
హ్మ్. ఎందుకని బాబాయ్ Chandrababu నాయుడు ఎందుకు అనుకుంటున్నారు?
అనుకుంటామంటే ఆయన చేస్తాడు, పనులు చేస్తాడు కాబట్టి అనుకుంటున్నాం, చేసాడు కాబట్టి.
హ్మ్. హ్మ్. అంటే ఈయన చేయలేదంటారా?
నువ్వేం చేసా? ఎక్కడ చేసాడు? ఏ రోడ్డు పోసాడు?
హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏ ఇది చేసాడు?
హ్మ్. అదే.
ఒక కాలాల ద్వారా పంచాయతీకి ఆ ఆదాయం పంపుతున్నాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తుందా?
అదే.
పంచాయతీ ప్రెసిడెంట్ చేతాకు అవకాశం ఉందా?
హ్మ్. అదే.
ఇప్పుడు నేను వ్యవసాయం చేస్తున్నానండి.
హ్మ్.
నేను వ్యవసాయం చేసేటప్పుడు నా ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటే బేరగడి దగ్గరికి వెళ్ళి 4,000 తెచ్చి తాడ రోడ్డుకి ఇస్తాం.
హ్మ్. హ్మ్.
నువ్వు అకౌంట్లో వేసేది ఎప్పుడు? నెల రోజులకి తాడ రోడ్డు ఆగుతాడా?
అదే.
కూలోడు ఆగుతాడా?
అదే.
ఈడు ఎక్కడ తెస్తాడు? నీ వ్యవసాయానికి పెట్టి మళ్ళీ దీనికి నీకు ఎక్కడ తెచ్చేస్తాడండి?
హ్మ్. అదే.
ఎక్కడ తెచ్చి పెడతాడు?
హ్మ్.
ఇప్పుడు అదే నా ఇష్టం వచ్చినట్టు నేను అమ్ముకుంటే నాకు 10 రూపాయలు ఎక్కడైనా తెచ్చుకుంటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
తెచ్చుకుంటానికి అవకాశం లేకుండా చేసాడుగా.